అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో ఇవన్నీ పెడితే what is the advantage చెప్పనా? ఒక మెగావాట్కి ఒక మెగావాట్కి పద్నాలుగు లక్షల రూపాయల జిఎస్టీ వస్తుంది. ఎట్టొస్తుంది? కన్స్ట్రక్షన్లో వస్తుంది. Per megawatt you will get fourteen lakhs G S T గవర్నమెంట్కి. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ వేసుకున్న స్టేట్కి వస్తుంది. ఆ డబ్బులన్నీ పోయినాయి. ఎంత పోయింది? వెయ్యిన్ని రెండు వందల అరవై కోట్ల రూపాయలు రావాల్సిన జిఎస్టీ మనకి వెళ్ళిపోయింది. దేనివల్ల వెళ్ళిపోయింది? నువ్వు నైన్ థౌజండ్ మెగావాట్స్ ఆ రాజస్థాన్లో కొన్నావు, అదే ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుంటే మనకి one thousand two hundred and sixty crores cash మిగిలేది. ఏదో ఒక ప్రాజెక్ట్లో మనం డబ్బులు పెట్టుకోండొచ్చు. సరే, అది కూడా పోయా సంక్రాంతి. ఎం మినిస్ట్రీ ఆఫ్ రెన్యూబుల్ ఎనర్జీ ప్రతి మెగావాట్కి ఇరవై లక్షల రూపాయలు గ్రాంట్ ఇస్తారు. ఎంత ఇస్తారు? Twenty lakh rupees grant. వెయ్యిన్ని ఎనిమిది వందల కోట్ల రూపాయల నష్టం మనకి. అంటే ఈ రెండు కలిపితే almost three thousand crores rupees ఈ ఒక్క డీల్లోనే మనకి రావాల్సిన ట్యాక్సెస్ ద్వారా, మనకు రావాల్సిన గ్రాంట్ ద్వారా, మనకి వచ్చే ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఈ తొమ్మిది వేల కోట్లు తొమ్మిది వేల మెగావాట్లు ఆంధ్రాలో కొట్టుంటే దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది. ఇక ఇండస్ట్రీ, అది ల్యాండ్ డెవలప్మెంట్ అవుద్ది, ట్యాక్సీలు వాడుకుంటారు, ఫుడ్ వాళ్ళక్కడ పనిచేసే వాళ్ళు, ఎంత ఎంత రొటేషన్ అవుద్దో ఒక్కసారి ఆలోచించుకోమంట. ఇవన్నీ కాదని, ఇవన్నీ వద్దని, నీకు లంచమే ముఖ్యమని లంచమే ముఖ్యమని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి లంచాలు తీసుకొని ఈరోజు United States of America court మెట్లు మెట్లు ఎక్కాడనే విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలని కూడా నేను మనవి చేస్తాను. ఇప్పటికన్నా సాక్షి పేపర్కి భారతక్క చెప్తున్నా, అక్క బాధపడబాకక్క, ఇక్కడైతే రోజూ చూడొచ్చు, అమెరికా జైల్లో వేస్తే రోజూ చూడలేం, నీకు మంచి అవకాశం కూడా ఇప్పిస్తాం. మేము ట్రంప్ అంకుల్తో అంకుల్ ట్రంప్తో మాట్లాడి మీకు స్పెషల్ పర్మిషన్ ఇచ్చి మీరు రోజు కలిసేదానికి అక్కడుండే ఎన్ఆర్ఐలందరి తరపున కూడా మేము ప్రెసిడెంట్ ట్రంప్కి పిటిషన్ వేసి మీరు మీ ఆయన్ని రోజు చూసుకునేటట్టు అమెరికా జైల్లో చేసే బాధ్యత మేము తీసుకుంటున్నామని కూడా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నా.